హాయ్ అండి, ఈరోజు వీడియోలో వచ్చేసి మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ సమ్మర్లో మనకి ఈ ఎండలు వేడి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ వేడికి మనము కూలర్లు ఏసీలు లేనిదే అస్సలు ఉండలేం కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనకి ఎలాంటి ఏసీలు, కూలర్లు, ఫ్యాన్లు ఏమీ అవసరం లేదనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఇల్లంతా కూడా కూల్గా చాలా బాగుంటుందన్నమాట. ఎలాంటి వేడి అనేది అస్సలు ఉండదండి. మనకి ఓన్లీ 2 కొబ్బరి చిప్పలు ఉంటే చాలండి, మన ఇల్లంతా కూడా మంచిగా కూల్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. ఈ విధంగా మీ ఇష్టం అన్నమాట. మీరు ఎన్ని అయితే రెడీ చేసుకుంటున్నారు అనేది అయితే చూసుకొని అన్ని చిప్పలను అయితే తీసేసుకోవచ్చు. ఈ కొబ్బరి చిప్పలకి బ్యాక్ సైడ్ ఉన్న ఈ పీచు పొట్టంతా కూడా నీట్గా రిమూవ్ చేసేసుకోవాలి. చూడండి, నేనైతే ఈ విధంగా నీట్గా రిమూవ్ చేసేసి తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులో ఈ 2 కొబ్బరి చిప్పల్ని పెట్టేసుకొని ఈ చిప్పల నిండా కూడా వాటర్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ బౌల్లో కూడా సగానికి అంటే ఈ చిప్పలు ముక్కాలు భాగం మునిగేంత వాటర్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఈ బౌల్ని తీసుకెళ్ళి మనము డీ ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పాటు పెట్టుకోవాలి. మీకు ఇంకా టైం ఉందనుకోండి, ఒక 5-6 గంటల సేపు పెట్టేసుకున్నా కూడా మనకి ఐస్ అనేది చక్కగా వస్తుందన్నమాట. చూడండి, నేనైతే 2 నుంచి 3 గంటల సేపు అయితే పెట్టి తీసుకున్నాను. ఐస్ అయితే ఎంత చక్కగా ఫామ్ అయిందో చూడండి. మనం ఇంకా ఓవర్ నైట్ పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఐస్ అయితే ఇంకా మంచిగా వస్తుందండి. ఇలా ఫ్రిడ్జ్లో నుండి తీసి బయట పెట్టిన తర్వాత ఒక్క 2 నిమిషాలు ఆగి తీసామనుకోండి, మనకి ఐస్ అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే చూడండి, నేనైతే ఇక్కడ ఒక గోనె సంచి అయితే తీసుకున్నానండి. ఈ గోనె సంచి బదులు మీరు ఏవైనా పాతవి బెడ్షీట్లు ఉన్నా అవైనా కూడా తీసుకోవచ్చు. గోనె సంచి తీసుకున్నామనుకోండి, అది ఎక్కువసేపు తడి ఆరకుండా ఉంటుంది. అప్పుడు మనకి మంచి కూల్గా ఉంటుందన్నమాట. ఎక్కువసేపు అయితే కూల్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇలాంటి బౌల్ ఒకటైతే తీసేసుకొని ఆ బౌల్ పైన ఈ గోనె సంచి పెట్టేసుకొని పైనుండి ఈ విధంగా మనము నీళ్ళు చిలకరించుకోవాలన్నమాట. ఈ గోనె సంచి కొంచెం తడి అయ్యేంత వరకు ఆ నీళ్లు చిలకరించుకున్న తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఈ కొబ్బరి చిప్పల ఐస్ అయితే, ఆ ఐస్నంతా కూడా ఈ గోనె సంచి మీద పెట్టేసుకొని మనకి వేడి ఎక్కువ ఎక్కడైతే ఉందో ఆ ప్రదేశంలో తీసుకెళ్ళి ఈ బౌల్ని పెట్టేసామనుకోండి, మనకి వచ్చే గాలి కూడా చల్లగా కూల్గా చాలా బాగుంటుందన్నమాట. మనం ఈ గోనె సంచి తీసుకున్నాం కదండి, ఈ గోనె సంచిని ఫుల్గా మనం వాటర్లో తడిపేసి నీళ్ళు కొంచెం అలా పిండేసుకొని మనం విండోస్కి వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి వచ్చే గాలి కూడా చల్లగా వస్తుందన్నమాట. ముందు కాలంలో అయితే ఇలాగే చేసేవాళ్ళండి. గోనె సంచులు తడిపేసి విండోస్కి వేసేసామనుకోండి, అప్పుడు వచ్చే గాలి మనకి చల్లగా వస్తుందన్నమాట. అప్పుడు ఫ్యాన్లు, కూలర్లు, ఏసీలు ఏం అవసరం లేదండి. న్యాచురల్గానే మనం మంచి గాలిని అయితే పీల్చుకోగలుగుతాము. ఈ ఐస్ అయితే మనం పెట్టి పెట్టుకున్నాం కదండి, ఇది కూడా మనకి 4-5 గంటల సేపు చక్కగా వస్తుందన్నమాట. ఎక్కడైతే వేడి ఎక్కువగా ఉంది అని అనిపిస్తుందో ఆ చోట తీసుకెళ్ళి ఈ విధంగా పెట్టేసామనుకోండి, రూమ్లో కానివ్వండి, హాల్లో కానివ్వండి, ఎక్కడైనా కూడా చక్కగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి మనం ఒక 2-3 రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ సమ్మర్లో మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. మనం ఇంకా వాటర్ బాటిల్స్లో పెట్టేసుకుని అయినా కూడా ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు మనం ఎంత ఫ్యాన్లు వేసుకొని ఉన్నా కూడా ఆ ఫ్యాన్ గాలి కూడా మనకి వేడిగానే అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో 1.5 కప్పు దాకా గోధుమ పిండి, చిటికెడంత సాల్టు, ఒక స్పూన్ దాకా ఆయిలు, ఒక కప్పు దాకా వాటర్ అయితే వేసేసుకొని గ్రైండ్ చేసినట్టు కాకుండా మనం ఫల్స్ పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ విధంగా ఒక 2-3 సార్లు అలా పెట్టుకున్నాం అనుకోండి, పిండి అయితే మనకు చక్కగా మిక్స్ అవుతుంది. చూడండి, పిండి అయితే ఎంత చక్కగా మిక్స్ అయిపోయిందో, సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. మనం చేత్తో కలుపుకున్నా కూడా మనకింత సాఫ్ట్గా అయితే రాదనమాట. సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. మనం గోధుమ పిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ చూసుకొని వేసుకోవాలన్నమాట. 1.5 కప్పు దాకా గోధుమ పిండి అయితే వేసుకున్నాను కదండి. ఆ గోధుమ పిండికి ఒక కప్పు ఫుల్గా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకుంటూ ఈ విధంగా చపాతీ ఉండలు అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈజీ పద్ధతిలో మనం చపాతీల్ని ఎలా రోల్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చపాతీ పీట అయితే ఏం అవసరం లేదండి. ఇలాంటి ఆకు ఒక్కటి ఉంటే చాలండి, ఎన్ని చపాతీలనైనా కూడా ఈజీగా రుద్దేసుకోవచ్చు. చపాతీ పీట లేదు అని అనేవాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం బయట ఎక్కడైనా ట్రావెల్ చేసినప్పుడు కానివ్వండి, ట్రిప్ అలా లాంగ్ ట్రిప్ అయితే వెళ్తూ ఉంటాం కదండి ఒక్కొక్కసారి, అలాంటి టైంలో ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనం అన్నీ క్యారీ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చపాతీలను అయితే రోల్ చేసుకోవచ్చు. ఫాస్ట్ ఫాస్ట్గా కూడా రుద్దేసుకోవచ్చండి, చాలా ఫాస్ట్గానే అయిపోతాయి. మనకి చపాతీలు కూడా చాలా చక్కగా వస్తాయన్నమాట. చపాతీలైనా పుల్కాలైనా ఏవైనా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, నేను ఇంత తక్కువ టైంలోనే 4 నుంచి 5 చపాతీలను అయితే రుద్దుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. చూడండి, పొంగుతూ ఎంత చక్కగా వస్తున్నాయో పూరీలాగా పొంగుతూ సాఫ్ట్గా పొరలుగా మనకి చపాతీలు అయితే చాలా బాగా వస్తాయండి.
చపాతీ అయినా పుల్కాలైనా ఏవైనా చాలా చక్కగా వస్తాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. డోర్ మ్యాట్ని మనం ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. మనకి ఎలాంటి సూది, దారం, కత్తిరి ఏమీ అవసరం లేదండి. ఈ క్లాత్స్ కట్ చేసే పని లేకుండా, సూది దారంతో కుట్టే పని లేకుండా ఈజీగా డోర్ మ్యాట్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. నేనైతే ఇక్కడ 2 శారీస్ అయితే తీసుకున్నానండి. తీసేసుకొని ఫస్ట్గా ఈ విధంగా మనము ఫ్రిల్స్ వచ్చేటట్టు పెట్టేసుకొని ఒక పిన్నును పెట్టుకొని రెండు జాయింట్గా వచ్చేటట్టు ఒక బ్యాండ్ని అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చపాతీ కర్ర ఉంటుంది కదండి, దానికైతే ఇలాగ పెట్టేసుకొని ఒక్కొక్క శారీని ఇలా పురి తిప్పుకోవాలన్నమాట. ఇలా మనము రోల్ చేసినట్టు తిప్పుతూ ఉన్నామనుకోండి, అది మనకి తాడులాగా బాగా స్ట్రాంగ్గా వస్తుంది. ఇప్పుడైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము జడ ఎలాగైతే అల్లుకుంటూ వస్తామో సేమ్ అదే విధంగా రెండు శారీస్ని ఈ విధంగా అల్లుకుంటూ రావాలి. కొంచెం మనము అది టైట్గా పురిని తిప్పుకుంటూ అల్లుకుంటూ రావాలన్నమాట. శారీ మొత్తంని ఈ విధంగా అల్లుకున్న తర్వాత లాస్ట్ ఎడ్జెస్ ఉంది కదండి, ఆ ఎడ్జెస్కి మరొక బ్యాండ్ని అయితే వేసేసుకొని ఇదంతా కూడా ఈ చపాతీ కర్రకి ఈ విధంగా మొత్తం చుట్టి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చుట్టి పెట్టుకున్నామనుకోండి, అది మనకి విడిపోకుండా ఉంటుంది. మనకి ఏవైనా పాత బెడ్షీట్స్ కానివ్వండి, దుపటాస్ కానివ్వండి ఉన్నాయనుకోండి, ఈ విధంగా ఒక 4-5 పీసులుగా కట్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం గ్యాపుల్లో ఇలా ఒక్కొక్క నాటు వేసుకొని పెట్టుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఎడ్జెస్ ఉంది కదండి, ఆ ఎడ్జెస్ నుండి ఇలా రోల్ చేసుకుంటూ మనం ఎక్స్ట్రా క్లాత్ కట్టి పెట్టుకున్నాం కదండి, ఆ క్లాత్ని కింద వైపు నుండి ఇలా తీసుకుంటూ ఒక్కొక్క నాటుని వేసుకుంటూ రావాలి. ఫస్ట్గా చూస్తున్న వాళ్ళకైతే ఇది కొంచెం కష్టమనే అనిపించవచ్చు, కాకపోతే చాలా ఈజీ అండి. ఎలాంటి సూది, దారం, సీజరు ఏమీ అవసరం లేకుండా, కత్తిరించే పనే లేకుండా చాలా ఈజీగా డోర్ మ్యాట్ అయితే అల్లేసుకోవచ్చు. రోల్ చేసుకుంటూ ఒక్కొక్క నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి, చాలా ఈజీగా మనకి మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్ ఎడ్జెస్కి వచ్చేసరికి ఒక 2 నాట్లు వేసేసుకున్నాం అనుకోండి, మనకి విడిపోకుండా చక్కగా ఉంటుంది. డోర్ మ్యాట్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. దీన్ని మనము డోర్ మ్యాట్ లాగైనా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే ఆ చైర్ మీద మనం కూర్చున్నప్పుడు ఆ చైర్ పైన కూడా ఈ విధంగా అల్లేసుకొని చక్కగా పెట్టేసుకోవచ్చు అనమాట. స్మూత్గా చాలా బాగుంటుంది. రౌండ్ షేప్లో పిల్లో కవర్స్ అయితే వస్తాయి కదండి, అవి వేసేసుకొని పెట్టుకుంటే చూడడానికి ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం బనానాస్ తెచ్చుకుంటూ ఉన్నప్పుడు అవి కొద్ది రోజులకే తొందరగా పండిపోయి మెత్తగా అయిపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఉండాలి, మనకి బనానాస్ ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, 20 రోజుల పాటు అయినా కూడా మనకు బనానాస్ ఫ్రెష్గా ఉంటాయి. ఫస్ట్గా ఒక టిష్యూని అయితే తీసేసుకొని ఈ బనానాస్ మొదలు ఉన్నాయి కదండి, ఆ మొదలకి ఈ విధంగా టిష్యూని పెట్టేసుకొని ఒక రబ్బర్ వేసేసుకోవాలన్నమాట. ఇలా టిష్యూనైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే పాలిథిన్ కవర్స్ అయితే వస్తాయి కదండి, వాటిని ఈ విధంగా పెట్టి పెట్టుకున్నా కూడా మనకి బనానాస్ ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఒక్కొక్కసారి మనం పచ్చిగా ఉన్న బనానాస్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలా పచ్చిగా ఉన్న బనానాస్ మనకి తొందరగా మాగాలి అంటే ఇలా టిష్యూని పెట్టేసుకొని ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకొని మూత పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి తొందరగా మాగిపోతాయి అన్నమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ఎక్కువగా బనానాస్ తెచ్చి పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. పాతవి ఏవైనా షర్ట్లు అయితే ఉంటాయి కదండి, ఆ షర్ట్ని ఒక షర్ట్ అయితే తీసేసుకొని మనకి ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్లో మనము ఇలాంటి బెడ్షీట్లు, ఉల్లన్ బెడ్షీట్లు అయితే యూస్ చేయం కదండి. ఇలాంటి బెడ్షీట్ని మనం ఇలాగా ఏదైనా పాతది షర్ట్ ఉంటుంది కదండి, ఆ షర్ట్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా షర్ట్ లోపలికి బెడ్షీట్ పెట్టేసుకొని ఈ హ్యాండ్స్ ఉంటాయి కదండి, అవి కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మనం పెట్టుకున్నాం అనుకోండి, దుమ్ము పట్టకుండా చాలా నీట్గా ఉంటాయన్నమాట. మనం ఇంత పెద్ద పెద్ద కవర్లో స్టోర్ చేసుకోవాలంటే కష్టం కదండి. ఇలాంటి పాత షర్ట్లు ఉన్నాయనుకోండి చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి పాత శారీస్ ఉన్నాయనుకోండి, వాటిని మళ్ళీ మనం ఎలా యూజ్ చేసుకోవాలి. శారీస్ పాతబడిపోయిన తర్వాత ఎవరికైనా ఇచ్చేయడం కానివ్వండి, లేదు అంటే మనం అలాగే ఒక మూలకు పెట్టేస్తూ ఉంటామన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్గా శారీని ఈ విధంగా రోల్ చేసేసుకోవాలన్నమాట. సన్నగా వచ్చేటట్టు రోల్ చేసేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అంతా మనకి ఇలాగ ఫ్లాట్గా వచ్చేటట్టు రోల్ చేసేసుకోవాలన్నమాట. అంటే మనం ఇది పుర్రు తిప్పుకోవడం అంటూ ఉంటారు కదండి, అలా తిప్పుకున్న తర్వాత ఈ విధంగా రోల్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడైతే లాస్ట్కి ఈ విధంగా ఒక సేఫ్టీకి పిన్ అయితే పెట్టేసుకొని నెక్స్ట్ ఇలాంటి బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, మనకి శారీలో మిగిలిపోయిన బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, వాటిని ఒక్కటైతే తీసేసుకొని ఇలా సెంటర్కి ఒక గాజ్ అయితే పెట్టేసుకొని ఇంకొక వైపుకి టర్న్ చేసేసుకొని ఒక బ్యాండ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అయితే చూడండి మనకి ఇది డిజైన్గా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఇలాగా మనము బ్లౌజ్కి బ్యాక్ సైడ్ కూడా చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని మనము శారీని ముందే రోల్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ శారీని ఈ విధంగా సెంటర్ పెట్టేసుకొని మధ్యలో మనము గాజుకి బ్యాండ్ వేసి పెట్టుకున్నాం కదండి, అది కొంచెం ఇలా లాగినట్టు లాక్కొని ఒక పిన్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే బ్లౌజ్ మొత్తం కూడా మనకి మంచిగా ఫ్రిల్స్ వచ్చేటట్టు మంచి డిజైన్గా వచ్చేటట్టు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత లాస్ట్కి ఒక సేఫ్టీకి పిన్ అయినా పెట్టేసుకోవచ్చు, లేదు అంటే సూది దారంతో 2 కుట్లు వేసేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి డిజైన్గా ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనకి చక్కగా సోఫా పిల్లో అయితే రెడీ అయిపోయింది.
దీన్ని మనము సోఫాల మీద పెట్టేసుకున్నాం అనుకోండి, చూడ్డానికైతే ఎంత చక్కగా ఉంటుందో అండి. సోఫాల మీద అయినా పెట్టేసుకోవచ్చు, ఈ విధంగా చైర్లు అయినా పెట్టుకోవచ్చు, దివానా పైన వీటిపైన పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలాగో మన ఇళ్ళల్లో పాత శారీస్ కానివ్వండి, దుపట్టాస్ కానివ్వండి ఉంటాయి కదండి, వాటితో చక్కగా ఈ విధంగా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా ఖర్జూరపు గింజలను అయితే తీసుకోవాలి. డ్రైగా ఉన్న ఖర్జూరపు కాయలు అయితే మనం తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అవి తినిన తర్వాత వాటిల్లో ఉన్న ఈ గింజలు అయితే పడేస్తూ ఉంటాం అనమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఒక కప్పు దాకా ఖర్జూరపు గింజలు అయితే తీసేసుకొని 1-2 సార్లుగా నీట్గా వాష్ చేసుకొని ఒక రోజంతా ఎండలో ఆరబెట్టి పెట్టుకున్నాను అనమాట. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం తీసుకున్న ఖర్జూరపు గింజలు వేసేసుకొని మరి బ్లాక్ కలర్లో కాకుండా కొంచెం బ్రౌన్ కలర్లోకి ఈ విధంగా వేయించి పెట్టుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటినైతే ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మనము చిన్నది మిక్సీ జార్ వస్తుంది కదండి, అందులో వేసేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గింజల్ని మనం ఎండలో బాగా ఆరబెట్టి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి పౌడర్ కూడా చక్కగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం జల్లించి యూస్ చేసుకోవాలండి, అలాగే యూస్ చేయకూడదు. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడు చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు పాలైతే వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని ఒక స్పూన్ దాకా అయితే వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. మీరు ఇందులో కావాలి అంటే కొద్దిగా బెల్లమైనా వేసుకోవచ్చు. మనం నార్మల్గా మార్నింగ్ టీ కాఫీలు తాగుతూ ఉంటాం కదండి, టీ కాఫీల కన్నా కూడా ఈ విధంగా రెడీ చేసుకుని తాగామనుకోండి మనకి హెల్త్ కూడా చాలా మంచిది. మళ్ళీ ఈ విధంగా మనం రెడీ చేసుకున్నాం అనుకోండి, ఇందులో ఫైబర్ చాలా ఉంటుంది కదండి. ఖర్జూరపు గింజలో ఫైబర్ చాలా ఉంటుంది, మనకి జీర్ణశక్తి ఎక్కువగానే ఉంటుంది. అలాగే గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకు కూడా గ్యాస్ట్రిక్ చాలా వరకు క్లియర్ అవుతుందన్నమాట. మనకి ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి. మెయిన్గా చెప్పాలి అంటే షుగర్ ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకొని తాగారనుకోండి, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇది తాగారనుకోండి తొందరగా వెయిట్ తగ్గుతారు. మీరు గ్రీన్ టీ చేస్తూ ఉంటారు కదండి, అందులో కూడా ఈ పౌడర్ మిక్స్ చేసుకొని కూడా తాగొచ్చు. మనం చపాతీ పిండి కలుపుకుంటూ ఉంటాం కదండి, అందులో ఒక స్పూన్ వేసేసుకొని కలుపుకొని కూడా చేసుకోవచ్చు. దీనికి లిమిట్ అంటూ లేదండి, మీ ఇష్టం అన్నమాట. ఒక స్పూన్ అనే కాదు, 2-3 స్పూన్లు వేసుకుని అయినా కూడా చక్కగా తీసుకోవచ్చు. మనము ఖర్జూరపు కాయలు తినిన తర్వాత ఖర్జూరపు గింజలు వేస్ట్ అనేసి మనం డస్ట్బిన్ పడేస్తూ ఉంటాం అనమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.